దేవుని మీద ఆధారపడేవారు మాత్రమే. ఎందుకంటే వారికి తెలుసు, నా విన్నపాలు దేవుని సన్నిధిలో సమర్పించాను, నా అప్లికేషన్ పెట్టేశాను నా తండ్రి దగ్గర, ఆయన చూసుకుంటాడు. ఇంకా నేను కంగారు పడాల్సిన అవసరం ఏంటి? నేను నిబ్బరంగా ధైర్యంగా అన్నీ చూసుకునే దేవుడు ఉన్నాడు. ఇంక నేను సమాధానంగా, ఒకవేళ నీ చుట్టూ ఉన్న వారికి అనిపించి ఇంత నిబ్బరంగా ఎలా ఉంటున్నావు, టెన్షన్ పడవా, టెన్షన్ అనిపించడం లేదా, అలా ఎలా ఉండగలుగుతున్నావు, అలా ఎలా నిద్రపోగలుగుతున్నావు, అలా ఎలా తినగలుగుతున్నావు అంటే, నేను కృతజ్ఞతాపూర్వకంగా నా విన్నపాలు దేవునికి తెలియజేశాను, నేను నమ్ముతున్నా ఆయన చూసుకుంటాడని. ఇంకా నేనెందుకు కంగారు పడ్డం, నేను చింతించడం ఎందుకు, నేను కలవరపడ్డము ఎందుకు? అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని విశ్వాస జీవితంలో సాగడం అంటే అర్థం ఏంటంటే, దేవుని మీద అన్ని విషయాలు ఆధారపడ్డమే కాదు, దేవునికి ఒక విషయాన్ని మనం అప్పగించిన తర్వాత just resting in God, trusting in him. అంటే ఆయన చేసే కార్యాలు ఊరక నిలిచి ఉండి చూస్తూ నిబ్బరం కలిగి ధైర్యంగా ముందుకు సాగడమే అది విశ్వాస జీవితము.